గడిచిన కాలం అంతా మమ్మల్ని రక్షించి కాపాడి నీ రక్షణ నీ నీ దయగల హస్తాలతో మమ్మల్ని కాపాడినందుకు నీకు వందనములు నా ప్రభా.
అందరూ కళ్ళు మూసుకోండి.
ఇదిగో నాయన, ఈ సమయాన్ని నీ దాసుడు నిలబడి ఉండగా నాయన, ఆయన చెప్పే వాక్యం నాయన మా హృదయాన్ని కత్తుకునేటట్టు సహాయం చేయండి తండ్రి. రాతి నేలన పడిన విత్తనములు కాకుండా, ముళ్ళ పొదల్లో పడిన విత్తనములు కాకుండా నా ప్రభా, మంచి నేలన పడిన విత్తనములు ఫలించినట్లు నాయన మా సంఘం అంతా మేము ఫలించేటట్టు సహాయం చేయమని అడుగుతున్నాను తండ్రి. ఇదిగో నా ప్రభా, సంఘ మా సంఘాన్ని కాపాడిన ప్రభా, ఇశ్రాయేలీలు నాయన ఇశ్రాయేలు గుమ్మముల వైపు చేతులెత్తి ప్రార్థించండి అన్న ప్రభా, అట్టి విధంగా మేమందరము ప్రార్థించేటట్టు మా అందరికీ మారు మనసు దయచేయండి తండ్రి. అల్ప విశ్వాసుల్లాగా కాకుండా నాయన విశ్వాసంతో నీ కొరకు మేము ఏకభావించి ఏక మనసుతో జీవించేటట్టు మాకు సహాయం చేయమని అడుగుతున్నాను తండ్రి.
వెళ్ళిపోడా?
నాయన మేము తొట్టురిల్లు పోకూడదయ్యా, నీ వాక్యాన్ని పట్టుకుని నాయన చేత పట్టుకుని మేము జీవించి బిడ్డలాగా మమ్మల్ని వాడుకోమని అడుగుతున్నాను తండ్రి. దేవా, నీ దైవ దాసుడికి మంచి ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని ఇవ్వండి తండ్రి. అలాగే నైనా నిలబడుచుండగా నాయన మీరు నైనా అతని వైపు నుండి మీరు మాట్లాడండి అయ్యా, ఆయన నోటికి మారుగా మాట్లాడమని అడుగుతున్నాను తండ్రి. అలాగే మా పాస్టర్ గారిని నాయన ఆసుపత్రిలో ఉండగా నాయన ఆయన కూడా మీ దయగల హస్తంతో స్వస్థపరిచి నాయన మరలా మా సంఘానికి తీసుకురమ్మని రానైనా వేసినామని అడుగుతున్నాను తండ్రి. ఆమేన్.
ఆమేన్.